హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu అండి. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఏంటి అంటే palakurafry అండి. palakurafry అనేది ఎలా చేస్తారనేది వీడియోలో చూపించబోతున్నాను. నేనైతే ముందుగా రెండు కట్టల పాలకూర అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో ఒక ఐదు నిమిషాలు అలా నానబెట్టేసి వడకట్టానండి. అలా వాటర్ పోయేంత వరకు కూడా ఒక జల్లె బుట్టలో వేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ నేను దాన్ని పోపు కోసం అనేసి ఒక కడాయి తీసుకొని ఆయిల్ పోసాను. ఆయిల్ వేడయ్యాక పోపు గింజలు వేసి పోపు గింజలు గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఆయిల్ ఒక ఆనియన్ అయితే తీసుకున్నానండి. మీడియం సైజ్ ఆనియన్ ఆనియన్ తీసుకొని కట్ చేసి పెట్టాను. సో అదైతే నేను వేసేసాను. సో అలా ఆనియన్ గోల్డెన్ కొద్దిగా మాగాలి ఆయిల్లో. అలా మాగిన తర్వాత గోల్డ్ కలర్లో అలా మాగిన తర్వాత కాస్త నేనైతే వాష్ చేసి పెట్టుకున్నటువంటి కా పాలకూరనైతే వేసేసానండి. వేసిన తర్వాత అది అలా ఒకసారి అయితే కలుపుకున్నాను. సో అలా అయితే కలుపుకోవాలి మనము. నెక్స్ట్ చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా పాలకూర అయితే మీకు ఆనియన్ ఆనియన్ వేసిన కదా, అవి కొంచెం మాగిన తర్వాత పాలకూర అయితే వేసేసాను కదా. సో అలా మీ బాగా అయితే కలుపుకోవాలండి. కలిపిన తర్వాత నెక్స్ట్ ఓ ఫ్యూ మినిట్స్ అయితే అలా ఉడకనివ్వాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా కాస్త ఉడికిన తర్వాత ఆయిల్లో బాగా ఉడకాలి. వాటర్ అనేది పోయేంత వరకు కూడా బాగా ఉడకనివ్వాలండి మనము. సో అలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా ఉడికిన తర్వాత నెక్స్ట్ అలానైతే ఉడకనివ్వాలండి. సో ఆయిల్ పోయేంత వరకు కూడా మనం బాగా ఉడకనివ్వాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆయిల్ నేను మ్యాక్సిమం ఒక థర్టీ పర్సెంట్ వరకు అయితే ఆయిల్ ఆయిల్లో ఉడికింది. సో నెక్స్ట్ నేనైతే వీటిలోకి అయితే పసుపు అయితే తీసుకోవడం జరిగింది. పసుపు వేసి మరొకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకొని అలా ఫ్యూ మినిట్స్ అయితే ఉండనివ్వాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా పసుపు అయితే వేసేసాను. పసుపు వేసి బాగా అయితే కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఫ్యూ మినిట్స్ అయితే అలా ఉండనివ్వాలి. ఆయిల్ పోయే మనం పాలకూర పాలకూరలో ఉన్నటువంటి నీరంతా పోయేంత వరకు కూడా మనం బాగా ఉడకనివ్వాలండి. ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉండాలి. సో అలా అనేసి నేనైతే బాగా పసుపు వేసి బాగా కలుపుతున్నాను, ఆయిల్ అడగంటకుండా. సో అలా కాసేపు అయితే ఉడకనివ్వాలి. ఉడకనిచ్చిన తర్వాత మరొకసారి అయితే చూసు చూసానండి. అడుగ అడగంటకుండా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి మనము. అలా కలుపు కలుపుతూ ఉండడం వల్ల ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిందండి పాలకూర. నెక్స్ట్ మనము కారం అయితే తీసుకోవాలి. కారం అయితే వేసేసాను, రెండు స్పూన్ల కారం అయితే వేసానండి నేను. వేసేసి మళ్ళీ మరి ఒకసారి అయితే కలుపుకోవడం జరిగింది. సో అలా కారం వేసి బాగా మిక్స్ అయ్యే విధంగా కలిపిన తర్వాత అలా ఫ్యూ మినిట్స్ అయితే ఉండనివ్వాలి. అలా కారం వేసిన తర్వాత బాగా అయితే కలుపుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు మ్యాక్సిమం మ్యాక్సిమం అయితే వాటర్ అనేది పోయింది పాలకూరలో ఉన్నటువంటిది. సో నెక్స్ట్ నేను వీటిలోకి ధనియా ధనియాల పొడి, జీలకర్ర పొడి అయితే కలుపుకోవడం జరిగింది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే ధనియాల పొడి, జీలకర్ర పొడి కలిపి మరొకసారి అయితే కలిపినానండి. మరొకసారి అయితే అలా కలుపుకోవాలి. కలుపుకొని ఫ్యూ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. కొద్దిగా ఒక స్పూన్ అయితే అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అలా అల్లం పేస్టు, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ తీసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకొని అలా ఫ్యూ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. అలా ఫ్యూ మినిట్స్ ఉడికిన తర్వాత పాలకూర అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరండి? మ్యాక్సిమం అందరూ పాలకూరనైతే లైక్ చేసిన వాళ్ళే ఉంటారు. సో పాలకూర పరంగా అయితే హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. సో చూడండి, మ్యాక్సిమం అయితే పాలకూర అయితే ఉడికిపోయింది. అలా కలుపుకున్న తర్వాత బాగా అడగంటకుండా బాగా మిక్సింగ్ అయితే చేస్తూ ఉండాలి. అలా బాగా అయితే కలుపుకోవాలండి. లేదంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా కూడా ఒక్కొక్కసారి అయితే అడగంటి పోతూ ఉంటుంది. సో నెక్స్ట్ అయితే నేను కరివేపాకు అయితే తీసుకున్నాను. కరివేపాకు వేసిన తర్వాత మరొకసారి అయితే కలుపుకున్నాను. అలా కలిపి మళ్ళీ ఒక ఫ్యూ మినిట్స్ అయితే అలా ఉడకనివ్వాలి. మ్యాక్సిమం ఉడికి మ్యాక్సిమం palakurafry అనేది రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ మనం ఏం చేయాలంటే నిమ్మకాయ రసం అనేది ఇష్టం ఉన్న వాళ్ళు నిమ్మకాయ రసం కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే దించేసిన తర్వాత వేడి అనేది తగ్గిన తర్వాత నిమ్మకాయ రసం అయితే యాడ్ చేయడం జరిగింది. చాలా వరకు అయితే వీడియో చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి. మంచి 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 రెసిపీస్ అయితే మీకు అందిస్తాను. ప్లీజ్ మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. మీకు నచ్చిన రెసిపీ ఈ నేను చేసినటువంటి రెసిపీస్ అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. బాగా చూడండి, పా అయిపోయింది కదా. చల్లారిన తర్వాత అయితే నేనైతే నిమ్మకాయ రసం అయితే కలుపుకోవడం జరిగింది. సో అలా కలుపుకొని మరొకసారి అయితే కర్రీ మొత్తం కలుపుకొని అలా పెట్టేయాలి. సో నెక్స్ట్ మనకి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్టయితే మనకు కావాల్సినటువంటి palakurafry అనేది రెడీ అయిపోతుంది. ఇదండి ఈరోజు రెసిపీ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please thank you.
All of you. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకు కావాల్సినటువంటి palakurafry అనేది బాగా మంచిగా నీట్గా రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. సో నిమ్మకాయ యాడ్ చేసాం కదా, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదండి ఈరోజు recipe. Please thank you all of you support me.